ఏమంటున్నాడు? అమ్మమ్మ జోగులారి అటువంటి ఒక ఒక చేత పైసలు ఇస్తేనేమో ఒక చేత సూరం వస్తున్నాము. అనగా అమ్మవారి ఎల్లమ్మ నా దగ్గర వేసిన ఏకాను లేదు, తుడిచిన తుక్యాన లేదు, అలసిన ఒకనాడనేమో కవ్వలేకపోయే కాటుమయ్యా. అనగా అటువంటి ఒక పైసలు నీత లేకపోతే సూర మా దగ్గరనేమో ఒకనాడ లేదు. అటువంటి ఒక సీసాలు కడిగిన నీళ్లు ఉన్నాయి, అటువంటి ఒక తొట్టి లోపల బొందల నీళ్లు ఉన్నాయి, అవి తాగిపోమంటున్నారట కమల వాళ్ళు. ఏమరా కమల వాళ్ళ మీద అక్కరమైన కోపం ఎత్తింది అమ్మవారి ఎల్లమ్మ. నన్ను సీసాలు కడిగిన నీళ్లు తాగమన్నారు, తొట్టి లోపల నీళ్లు తాగమన్నారు, వీళ్ళ భక్తి చూస్తానన్నది. సరే పర్వాలేదన్నారు. అమ్మవారి మేడ లోపల బంగారు మణియారం జగ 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 మెరుస్తున్నది. బంగారు మణియారం తీసింది, అటువంటి ఒక మాడవ మీద పెట్టింది. అయ్యయ్యో అన్నలారా, ఈ బంగారు మణియారం తీసుకొని సురవంపుమన్నాడు. ఆ కాటమయ్య అటువంటి ఒక మూడు ముత్తగౌడు, నాలుగైదు నర్సగౌడు, ఏడు ఎల్లగౌడు. ఎవరటువంటి ఒక ఒకనాడనేమో అటువంటి బంగారానికేమో వంశీరు కమల వాళ్ళు ఆ బంగారు మణియారం తీసుకొని అటువంటి ఒక సూరం పంపుతామన్నాడు. అమ్మవారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ. అటువంటి ఒక నూటొక్క మాత్రం నోడుగు తప్పలేదు, తారక మాత్రం తను వెళ్ళ చదివింది. ఆ పొన్నకాయ బొడుగురు ఎక్కడ పెట్టి కలియాబ మలియాబ పట్టి అటువంటి ఒక పొన్నకాయ ఒడుగు మీద రామరామ ఏ పొన్నకాయ ఉండు రామరామ అటువంటి ఒక మంత్రం తన మీద చదివింది. పొన్నకాయ పొడుగు మీద కొట్టింది రేణుకా. దేవత ఎల్లమ్మ ఎల్లమ్మ. అక్కడ మూడు ముత్తగౌడు, నాలుగైదు నర్సగౌడు, నాలుగు పాకాలు మూడు పాకాలు పది పాకాల కళ్ళ పంపిన పొన్నకాయంత పొట్టుకుని నిండలేదు. నిండలే సమయకాలం లోపల గమల వాళ్ళ కగ్గరమైన కోపం వచ్చే ఏమరా అటువంటి ఒక పొన్నకాయంత పొడుగురికి గింత ఉన్నది, అది నిండుతలేదు. కిందనేమో తోడు లేకపాయే, మీదనేమో పురుగు వస్తలేదు. జస్సముండ జవులారన్నారు. అటువంటి ఒక ఉలుంది అటువంటి నూరేటి ముష్టికోళ్ళు అందుకొని అమ్మవారు ఎల్లమని బడబడ బడబడ దెబ్బలు కొట్టిన దేవుడా అయ్యలారోయ్. బడబడ బడ దెబ్బలు కొట్టి వరమవుతకి దెబ్బ పట్టే రామ రామ వరమవుతకి దెబ్బ పట్టే రామ రామ. అమ్మవారి ఎల్లమ్మ దేవి రామ రామ. కమలవారు పట్టిల్లు రామ రామ. మలియాబా మలియాబా అంటే రామ రామ.
తారక మంత్రం చదివి వెళ్ళింది, నూటొక్క మంత్రం నూట తప్పకుండా చదివింది. ఈదుల మీద కళ్ళ మీద కొట్టవద్దే రేణుక. అమ్మవారు రేణుక, దేవి రేణుక, రేణుక దేవత ఎల్లమ్మ ఎల్లమ్మ. కలియాప మలియాప పట్టింది, అటువంటి ఒక ఈదుల మీద కొట్టింది, అటువంటి ఒక మాడ మీద కొట్టినాడు. అక్కడ కళ్ళంతా కుళ్ళు చేసింది, రడగప్పు వాసన పెడగప్పు వాసన చేసింది. ఈదులలో నేమో బద్ద పురుగులు చేసింది. అటువంటి ఒక ఏనాడు మాత్రం పురుగులు చేసింది. ఆ ఈదులన్నీ ఎండబెట్టిందంట. నిత్యమాన మందు రాజాక రాజులు దేవాన దేవతలు ఆ గమల వాళ్ళ దగ్గరికి అటువంటి ఒక సూరదాగానికి వచ్చేవారు. కళ్ళు లోపలనేమో తోక పురుగులైన ఆ కళ్ళేమో అటువంటి ఒక తీగలు తాగుతున్నది. రడగపు వాసన పెడగపు వాసన లేవబట్టే వచ్చిన దేవతలందరూ అటువంటి ఒక గమల వాళ్ళని అటువంటి ఒక గమల వాడేమో కళ్ళంతా ఖరాబు చేసిందా. దొంగల వాళ్ళను పట్టుకొని బడబడ ఓ దెబ్బలైనా రామ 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 రాజాక రాజులైనా రామ రామ. గమలవాడ కన్నీరు దేవా రామ రామ అమ్మవారు ఎల్లమ్మ.